హాయ్ అండి, welcome back to Khan Properties Nellore. ముందుగా ఏంటంటే ఇప్పుడే ఒక తాజా వార్త అందింది మనకి న్యూస్. ఏంటంటే ఈ చిల్డ్రన్స్ పార్క్ దగ్గర ఉండే ప్రాపర్టీ, అంటే అదే బాలాజీ నగర్లో ఉండే ప్రాపర్టీ, ఈ ప్రాపర్టీ వచ్చేసి డూప్లెక్స్ ప్రాపర్టీ అండి. ఇది పదిహేను లక్షలకి ఇస్తామని చెప్పి ఓనర్ గారు మనకు చెప్పారు. పదిహేను లక్షలు మాత్రమే. ఎవరైనా సీరియస్గా పదిహేను లక్షల్లో పది లక్షల్లో ఇల్లు కావాలనుకుంటే మాత్రం ఈ ప్రాపర్టీ చూడొచ్చు. చాలా మంచి ప్రాపర్టీ. కొంతమంది యూట్యూబర్లు, కొత్తగా వచ్చిన వాళ్ళు, కొత్తగా చిన్న చిన్న యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళు, వాళ్ళకి సబ్స్క్రైబర్లు కూడా మూడు వేల మంది కూడా ఉండరు. గట్టిగా లాక్కొడితే వాళ్ళు ఏంటంటే ఈ ప్రాపర్టీని పదిహేడు లక్షల రూపాయలు పెట్టారు. కానీ మనం ముందుగా చెప్తున్నాం ఏంటంటే ఓనర్ ఏదైతే చెప్తారో అదే మనం పెడతామండి. సో దీని రేట్ వచ్చేసి పదిహేను లక్షలు మాత్రమే. ఇది ఒక డూప్లెక్స్ హౌసు, కింద సింగిల్ బెడ్రూమ్, పైన ఒక డూప్లెక్స్ అండి. మామూలుగా ఈ ప్రాపర్టీ బాడుక్కి ఇస్తే మీకు ఎనిమిది వేల నుంచి పదివేలు వస్తాయి. ఇది నాలుగున్నర అంకణం స్థలం అండి. నాలుగున్నర అంకణం స్థలం అండి. ఇది రిజిస్ట్రేషన్ కాదు. రిజిస్ట్రేషన్ కాదు కాబట్టి మనకి పదిహేను లక్షలకు వస్తుంది. ముందుగా మీరు నోట్ చేసుకోవాల్సిన పాయింట్ ఏంటంటే ఇది రిజిస్ట్రేషన్ కాదు. రిజిస్ట్రేషన్ కాదు కాబట్టి పదిహేను లక్షలకు వస్తుంది. కొంతమంది యూట్యూబర్లు దీన్ని పదిహేడు లక్షలు పెట్టారు. ఇంకా ఎక్కువ కూడా పెట్టవచ్చు అండి. ఎందుకంటే వాళ్ళకి ఇష్టం వచ్చినట్టుగా వాళ్ళు పెట్టేస్తారు ఓనర్లతో మాట్లాడకుండా. గట్టిగా కొడితే వాళ్ళకి సబ్స్క్రైబర్లు కూడా ఎక్కువ మంది ఉండరు. కానీ వాళ్ళు ఏంటంటే ఏదంటే అది పెట్టేస్తుంటారు. అవన్నీ నమ్మేసి పోబాకండి. పదిహేడు లక్షలు మాత్రమే అని పెట్టారు, కానీ ఇది పదిహేను లక్షలకే వస్తుంది. డైరెక్ట్గా ఓనర్తో మాట్లాడిస్తాం, లేదా మీకే ఓనర్ నెంబర్ ఇస్తాము. మీలో అదృష్టవంతులు ఎవరో తేల్చుకోండి. ఏంటంటే ఇది ఇంకో మాట ఏంటంటే ఇది చిల్డ్రన్స్ పార్క్ కాదు. చిల్డ్రన్స్ పార్క్ లిమిట్స్ అంటే బాలాజీ నగర్లో వస్తుంది ప్రాపర్టీ ఇది. అటు బాలాజీ నగర్కి అటు చిల్డ్రన్స్ పార్క్కి రెండింటికి మధ్యలో ఉంటుంది. చాలామంది నాకు ఈ మధ్య కాల్స్ చేసి పదిహేను లక్షల్లో ప్రాపర్టీ కావాలి, పదిహేడు లక్షల్లో కావాలి, ఇరవై లక్షల లోపల ప్రాపర్టీ కావాలి, పది లక్షల్లో కావాలని అడిగారు. అలాంటి వాళ్ళకే ఇది లడ్డు లాంటి ప్రాపర్టీ అండి. పదిహేను లక్షలకి కట్టుబడి కూడా రాదండి. కట్టుబడి ఆడపోయింది, స్థలం ఆడపోయింది, అంత జాక్పాట్ అయిన ప్రాపర్టీ అనమాట. మా ఖాన్ ప్రాపర్టీ ద్వారా వస్తే పదిహేను లక్షలు మాత్రమే. ఎవరైనా సరే సీరియస్గా ఇల్లు కొనాలి చూడాలనుకుంటే మా నెంబర్కి కాల్ చేయండి. వెంట వెంటనే కాల్ చేయండి. మీరు చాలాసేపు వెయిట్ చేస్తే మాత్రం ఈ ప్రాపర్టీ ఉండదు. ఎందుకంటే కొంతమంది ఏంటంటే ఇంకా మంచిగా వస్తాయిలే, ఇంకా రేటు తగ్గిస్తారులే, దీనికన్నా మంచిగా వస్తాయిలే అనుకుంటే మాత్రం ఇది అసలుకే మోసం అయిపోతారు మీరు. మిమ్మల్ని మీరు మోసం చేసుకోబాకండి ఫ్రెండ్స్. మీకు ఈ ప్రాపర్టీ కావాలా, పదిహేను లక్షలు కావాలా, మీరే రండి, ఓనర్తో నేరుగా మాట్లాడుకోండి. ఇలాంటి అవకాశాలు మళ్ళీ మళ్ళీ రావండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇదే ప్రాపర్టీ గతంలో మేము కూడా ఎక్కువ రేట్ పెట్టామండి తెలియక. కానీ ఇప్పుడు ఏంటంటే మాకు కరెక్ట్గా రేట్ తెలిసింది పదిహేను లక్షలు అని చెప్పి పదిహేను లక్షలే పెట్టామండి. అసలు రేటే పెట్టేసాము. డైరెక్ట్గా మీరే ఓనర్తో మాట్లాడుకోవచ్చు. ఇలాంటి ప్రాపర్టీస్ మళ్ళీ మళ్ళీ రావండి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి చూడాలన్నా కొనాలన్నా మా నెంబర్ కాల్ చేయండి. చాలా మంచి ప్రాపర్టీ అండి. రిజిస్ట్రేషన్ మాత్రం కాదు, దాన్ని మనసులో పెట్టుకొని రండి వచ్చేవాళ్ళు. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మధ్యవర్తులు మూడో వ్యక్తులు ఎవరు లేరండి దీంట్లో, డైరెక్ట్ ఓనర్.